Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. సుమారు కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల తొంభై కేజీల గంజాయి స్వాధీనం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పోలీసులకు రాబడిన సమాచారం మేరకు పెదపేట గ్రామం గంగాలమ్మ దేవాలయం వెనుక సరుగుడు తోటలో గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని సమాచారం మేరకు కొత్తకోట సిఐ ఎల్ అప్పలనాయుడు, రోలుగుంట మరియు రావికమతం ఎస్ఐలు ఎల్ సురేష్, జి ధనుంజయ నాయుడు మరియు సిబ్బంది, మధ్యవర్తులు సమక్షంలో దాడి చేసి నిందితులను పట్టుకొనడం జరిగిందని, మొదటి నిందితుడు కొదమ నాగరాజు ఇరవై ఆరు సంవత్సరాల యవ్వనస్తుడు, వాల్మీకి కులం చెందినవాడు, వృత్తి వ్యవసాయం, రోలుగుంట మండలం ఎంకేపట్టణం పంచాయతీ ఎం పెద్దపేట గ్రామస్తుడు. రెండవ నిందితుడు నంబరు రాజు ముప్పై సంవత్సరాల యవ్వనస్తుడు, తండ్రి తాతాలు, యాదవ కులానికి చెందినవాడు, ప్రస్తుత వృత్తి ప్రైవేట్ పశువులు డాక్టర్, ఆర్లి గ్రామం, కె కోటపాడు మండలం. మూడవ నిందితుడు వేలంకాయల కాశీరాజు ఇరవై ఐదు సంవత్సరాల యవ్వనస్తుడు, తండ్రి తాతాలు, వృత్తి కూలి, బెలమకాయల పాలెం గ్రామం, రోలుగుంట మండలం. అను ఈ ముగ్గురు నిందితులను అరెస్టు చేసి మూడు ద్విచక్ర వాహనాలు మరియు మూడు మొబైల్ ఫోన్లను సీజ్ చేసి బహిరంగ మార్కెట్లో సుమారు కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల తొంభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న నిందితుల ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింకు సంబంధిత నిందితులను త్వరలో అరెస్టు చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా గంజాయిని స్వాధీనం చేసుకున్న రోలుగుంట, రావికమతం ఎస్ఐలను మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.